Welcome back to my channel friends. నేను మీ ప్రశాంత్ని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ స్టార్ట్ చేసే ముందు ఓ లైక్ చేయండి.
Indian Institute of Information Technology భోపాల్లో notification. IIIT Bhopal non faculty పొజిషన్లోని recruitment start అయింది. Assistant registrar post, junior superintendent post ఒక్కొక్క పోస్ట్ ఉంది. జనరల్ కేటగిరీ కోసం జూనియర్ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది జనరల్ కేటగిరీ కోసం. ఎవరైతే అప్లై చేస్తున్న అభ్యర్థులు అప్లికేషన్ సబ్మిట్ చేయాలనుకుంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫిబ్రవరి 3, 2026. అప్లికేషన్ స్టార్ట్ 10వ తారీఖు ఫిబ్రవరి 2026 ఉదయం 10 గంటల నుంచి మొదలవుతుంది. క్లోజింగ్ డేట్ చూసుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ 3వ తారీఖు మార్చ్ 2026 సాయంత్రం 5:30 గంటలకు క్లోజ్ చేస్తారు. అలాగే మీరు ఎవరు అప్లై అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే itsupport@iiitbhopal.ac.in official వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పోస్టు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మరియు ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంటుందో పోస్ట్ బట్టి చూద్దాం. అసిస్టెంట్ రిజిస్టర్ పోస్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక పోస్ట్ ఉంది. కేటగిరీ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కోసం class group A post. Pay levels చూసుకుంటే ఇక్కడ 10th pay levels ఉంటుంది. 10th pay level, 10th pay level. అలాగే ఏజ్ లిమిట్ చూసుకుంటే selection process, interview, exam conduct చేస్తారు. మరియు ఏజ్ లిమిట్ చూసుకుంటే 45 ఇయర్స్ మించి ఉండకూడదు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ 55% మార్కులతో పాస్ అయి ఉండాలి. అలాగే డిజైరబుల్ ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మేనేజ్మెంట్, ఫైనాన్స్, అకౌంట్స్లో క్వాలిఫికేషన్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ చూసుకుంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో legal, finance, store and purchasing establishment మ్యాటర్స్లో experience కలిగి ఉండాలి. ప్రొబేషన్ పీరియడ్ చూసుకుంటే ఒక సంవత్సరం ఉంటుంది.
రిటన్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఇక్కడ రిటన్ టెస్ట్, ఎగ్జామినేషన్, ఇంటర్వ్యూ ఉంటుంది. ఇది ఇంకా డేట్లు రిలీజ్ చేయలేదు, తాత్కాలికంగా చెప్పున్నారు. అలాగే నేమ్ ఆఫ్ పోస్ట్ చూసుకొని జూనియర్ సూపరింటెండెంట్ చూసుకుంటే ఒక పోస్ట్ ఉంది, అది జనరల్ క్యాండిడేట్స్ కోసమే, గ్రూప్ బి పోస్ట్ ఇది. శాలరీ చూసుకుంటే పే లెవెల్ 6, మినిమం 88,000 దాకా ఉండొచ్చు. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఇక్కడ సేమ్ ఎగ్జామ్ ఉంటుంది, రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, రిటన్ ఎగ్జామ్, ఇంటర్వ్యూ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఏజ్ లిమిట్ చూసిన 32 ఇయర్స్ మించి ఉండకూడదు. అలాగే క్వాలిఫికేషన్ చూసుకుంటే education first class bachelor degree, 6 years experience కలిగి ఉండాలి. ప్రొబేషన్ పీరియడ్ చూసుకుంటే 1 ఇయర్ ఉంటుంది. Same model written selection process ఏ విధంగా ఉందంటే రిటన్ టెస్ట్, ఎగ్జామినేషన్ ఉంటుంది. జనరల్ యాప్టిట్యూడ్ మరియు ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. పోస్ట్ జూనియర్ అసిస్టెంట్ చూసుకుంటే నేను ఒక పోస్ట్ ఉంది, కేటగిరీ జనరల్ కేటగిరీ కోసం ఉంటుంది. క్లాసిఫికేషన్ గ్రూప్ సి పోస్ట్ ఇది. పే లెవెల్ చూసుకుంటే పే లెవెల్ 3, 60,000 దాకా ఉంటుంది, 60 లేదా 40,000 దాకా ఉంటుంది. ఈ హౌస్ రెలవెంట్ హెచ్ఆర్ఏ డిఏ అన్నీ కలిపి అలా వస్తుంది. ఏజ్ లిమిట్ చూసుకుంటే 25 years, 27 years upper age limit. Qualification, education qualification చూసుకుంటే ఇక్కడ bachelor degree with computer knowledge కలిగి ఉండాలి. ప్రొహిబిషన్ పీరియడ్ చూసుకుంటే 1 ఇయర్ ఉంటుంది. రిటన్ టెస్ట్ ఉంటుంది, ఎగ్జామినేషన్, జనరల్ యాప్టిట్యూడ్ మరియు అబిలిటీ టెస్ట్, స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే ఎగ్జామ్ ఫీజు పోస్ట్ బట్టి ఉంటుంది. అసిస్టెంట్ రిజిస్టర్కి 1500 రూపాయలు, మరి జూనియర్ సూపరింటెండెంట్కి 1000 రూపాయలు, జూనియర్ అసిస్టెంట్కి 1000 రూపాయలు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఉమెన్స్, పీడబ్ల్యూబీడీస్ అభ్యర్థులకు ఎగ్జామ్టెడ్, ఫీజు ఉండదు ఈ కేటగిరీ అభ్యర్థులకు.
అప్లికేషన్ ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది.